నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తైనటువంటి బీఆర్ఎస్ పార్టీకి లోక్సభ ఎన్నికల్లో ఎటు తిరిగైనా మెరుగైనటువంటి సీట్లు సాధించి పెట్టాలని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కృత నిశ్చయంతో ఇవాళ సీరియస్గా ప్రజల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పుడైతే ఫీనిక్స్ పక్షిలాగా బీఆర్ఎస్ పార్టీ లేవాలని ఒక ఉద్దేశం బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా తమ పార్టీ అభ్యర్థుల తరఫున ఆయన సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. తాజాగా చేవెళ్ల ఎంపీ స్థానానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి కాసాని జ్ఞానేశ్వర్ నామినేషన్ సందర్భంగా జరిగినటువంటి ర్యాలీలో కేటీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. శ్రీరాముడు బీజేపీ ఎంపీనో ఎమ్మెల్యేనో కాదంటూనే రాముడు అందరివాడంటూ కూడా వ్యాఖ్యానించారు. శ్రీరాముడు అందరికీ దేవుడని కేటీఆర్ వ్యాఖ్యానిస్తూనే బీజేపీ ఎన్నికల్లో ఓడిపోయినా కూడా రాముడికి ఏమీ కాదన్నారు. శ్రీరాముడితో తమకు ఎలాంటి పంచాయతీ లేదంటూనే ఇక ఏం ఫరక్ పడదంటూ కూడా చెప్పుకుంటూ వచ్చారు. సో మతం పేరుతో రాజకీయం చేస్తూ ఓట్లు దండుకోవాలని చూస్తున్నటువంటి బీజేపీకి ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పాలంటూ కూడా కేటీఆర్ పిలుపునిచ్చారు. ఇక బీజేపీ కేంద్రంతో 10 ఏళ్లు అధికారంలో ఉన్నా కూడా జై శ్రీరామ్ అనడం తప్ప దేశానికి చేసింది ఏమీ లేదంటూ, తెలంగాణ కానీ కూడా చేసింది ఏమీ లేదంటూ కూడా చెప్పారు. అయితే తెలంగాణలో ఒక్క కాలేజీకి, బడికి, గుడికి ఒక్క పైసా కూడా ఇవ్వలేదంటూ పెద్ద ఎత్తున కేటీఆర్ ఆరోపించారు. అలాగే ఒక్క ప్రాజెక్టుకు కూడా జాతీయ హోదా ఇవ్వలేదంటూ కూడా ఆయన తీవ్రస్థాయిలో మండిపడ్డారు. అయితే 2014లో మోదీ ప్రధాని అయినప్పుడు సిలిండర్ ధర తక్కువగా ఉంటే ఇప్పుడు పెంచారని కూడా కేటీఆర్ ఆరోపించారు. మోడీ దేవుడని బీజేపీ నేతలు అంటున్నారని, మోడీ ఎవరికి దేవుడు అంటూ కూడా ఆయన నిలదీశారు. అయితే పెట్రోల్ ధరలు పెంచడమా, లేదంటే సరుకు రవాణా ఛార్జీలు పెంచి ఇవాళ నిత్యావసరాలు బతుకులు ఆగం చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా దేవుడా అని అనిపించేలా కూడా ఉన్నాయనే అంశాన్ని ఆయన ప్రజల ముందు ఉంచి ప్రశ్నించారు. అలాగే చేవెళ్లలో తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినటువంటి రంజిత్ రెడ్డి, కొండా విశ్వేశ్వరరెడ్డికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలంటూ కూడా కేటీఆర్ పిలుపునిచ్చారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పారిపోయే పిరికి పందలకు తప్పకుండా బుద్ధి చెప్పాలంటూ కూడా పార్టీ శ్రేణులను ఖచ్చితంగా కేటీఆర్ విజ్ఞప్తి చేశారు. సో ఇక ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్కు 8 నుంచి 10 సీట్లు వస్తే ఖచ్చితంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంతో మనం చెప్పినట్లుగా వింటుందంటూ కూడా కేటీఆర్ ఒక టార్గెట్ ప్రజల ముందుంచారు. కేంద్రంతో అధికారంలో ఉంటే ఎవరైనా మన వద్దకు రావాలంటూ కూడా బీఆర్ఎస్కు ఎక్కువ సీట్లు ఇవ్వాలంటూ కూడా విజ్ఞప్తి చేశారు. సో ఇక మోదీ ఎన్డీఏ కూటమికి 400 కాదు 200 సీట్లు కూడా వచ్చేలాగా లేవంటూ కూడా కేటీఆర్ చెప్పారు. ఇక Congress పార్టీకి కూడా 100 నుంచి 150 సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదంటూనే అరచేతిలో వైకుంఠం చూపించినటువంటి Congress పార్టీని ప్రజలు ఖచ్చితంగా నిలదీయాలంటూ కూడా ప్రశ్నించారు. అయితే ఈ సందర్భంగా ఖచ్చితంగా మనం చేవెళ్ల గురించి మాట్లాడుకుంటే ర్యాలీ పెద్ద ఎత్తున గ్రాండ్ సక్సెస్ అయింది. పెద్ద ఎత్తున జనాలందరూ కూడా ఇవాళ బ్రహ్మరథం పట్టారు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి కాసాని జ్ఞానేశ్వర్కి నామినేషన్ ర్యాలీలో. మరోవైపు కేటీఆర్, సబితా ఇంద్రారెడ్డి, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. పెద్ద ఎత్తున ఇవాళ గ్రాండ్ సక్సెస్ అయింది. మరోవైపు ఇవాళ సబిత కానీ లేకుంటే అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా చెప్తుంది ఏంటంటే ప్రధానంగా కాసాని జ్ఞానేశ్వర్ మనలో ఒకడు, చేవెళ్ళ గడ్డ నుంచి ఉన్నటువంటి వాళ్ళు, మరోవైపు ఒక స్పష్టంగా అందరిలో కలిసిపోయి అందరితో మమేకమై అందరి సమస్యలు తెలుసుకునే వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా చేవెళ్లలో ఖచ్చితంగా జ్ఞానేశ్వర్ ముదిరాజ్కే ఓటు వేసి ఖచ్చితంగా కూడా మీరందరూ కూడా ఆయన్ని పార్లమెంటుకు పంపించాలనే విజ్ఞప్తులు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా అక్కడ కార్యకర్తలకి వచ్చినటువంటి ప్రజలకు చెప్పేటువంటి పరిస్థితి. మరోవైపు ఇవాళ కాసాని జ్ఞానేశ్వర్ ఎప్పుడైతే చేవెళ్ల రంగంలో దిగాడో అప్పుడు కొంత సమీకరణాలు కొంత రాజకీయంగా మారాయని చెప్పుకోవాలి. ఎందుకంటే స్థానికుడు, బీసీ నాయకుడు, అందరితో కలగలుపుగా ఉండే వ్యక్తి, మరోవైపు అందరికీ సుపరిచితుడు, పెద్ద ఎత్తున కాసాని ఎవరికి తెలియనటువంటి వాళ్ళు ఉండరు, అందరితో అందుబాటులో ఉన్నటువంటి అభ్యర్థి. ఇట్లాంటి సందర్భాల్లో కొంత అక్కడ నిజంగానే కాసాని జ్ఞానేశ్వర్ రంగంలో దిగిన తర్వాత చేవెళ్ళ అక్కడ ఉన్నటువంటి రణక్షేత్రం, అక్కడ రాజకీయ సమీకరణలన్నీ కూడా చాలా వేగంగా మారినాయని చెప్పాలి. సో ఇప్పుడు ప్రధానంగా అక్కడ ఎప్పుడైతే కొండ వర్సెస్ రంజిత్ రెడ్డిగా ఉన్నటువంటి వార్ కాస్త ఇవాళ ట్రయాంగిల్ ఫైట్గా మారింది. సో ప్రధానంగా ఇవాళ ట్రయాంగిల్ ఫైట్లో ఎవరికి ఎడ్జ్గా ఉందనేది మాత్రం కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద కాసాని జ్ఞానేశ్వర్ ఇక నెక్స్ట్ ఇప్పుడు నామినేషన్ అయిపోయింది కాబట్టి, ఆ పర్వం అయిపోయింది కాబట్టి ప్రచారంలో కూడా ఇక హోరెత్తించే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. ఇక కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కొంత ప్రధానంగా చర్చనీయాంశం అవుతున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో చేవెళ్ల గడ్డపైన ఖచ్చితంగా గులాబీ జెండా ఎగురుతుంది అనే ఒక ధీమా ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో కనిపిస్తుంది. సో ఖచ్చితంగా చేవెళ్లలో ఎవరు గెలుపొందే అవకాశాలు ఉన్నాయి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.